ఈ avanisudhi వలన మీకు ఎట్లా చేసినారు, ఏ విధంగా వేసినారు మీరు?
ఇది avanisudhi వల్ల పంట దిగుబడి వస్తుంది, ప్లస్ పైరు బాగా పెరుగుతుంది, కాండ కూడా బాగా వస్తుంది.
మీరు ఏ విధంగా వేసినారు నీళ్ళను?
దుక్కిలో వేసినాం, దుక్కిలో వేసినాం.
దుక్కులను వేసినారు. దుక్కులను వేసినారంటే మీరు దీనిలో ఎరువు కలుపుకొని ఫర్టిలైజర్ కలుపుకొని వేసుకున్నారా?
ఎరువు కలిపి ఫర్టిలైజర్ కలుపుకొని వేసినాం.
ఫర్టిలైజర్ కలుపుకొని వేసుకున్నారు. దీన్ని వేయడం వల్ల మీకు ఇంత ముందు పంటకి ఇప్పుడు పంటకి తేడా ఉందా లేదా?
తేడాగా ఉంది, 50-50% తేడాగా ఉంది, తేడాగా ఉంది.
తేడానే ఉంది, 50% తేడా ఉంది. దీన్ని వేయడం వలన వేపుగా పెరిగింది.
వేపుగా పెరిగింది, కాడం కూడా లావుగా వచ్చింది, చెట్టు వేరు బాగా బలంగా ఉన్నాయి, బాగానే ఉంది.
దీనివలన మీరు ఇంకా కొంతమంది రైతులకి ఏమైనా చెప్పగలరా?
దీన్ని చెప్తాం, వేస్తే బాగానే ఉంది, పంట కూడా బాగానే ఉంది.
ఆర్గానిక్ ఎరువు కూడా కొంచెం తక్కువ వాడచ్చు.
ఒక్కడు ఇప్పుడు ఎక్కువ ఫర్టిలైజర్ ఎక్కువ అనేది ఏం లేదు, అవి తగ్గించుకొని ఇది avanisudhi చేస్తే పంట బాగా
లేదు. మీరు ఏ విధంగా ఎకరానికి ఒక ప్యాకెట్ వేసినారా?
అంతే అంతే.
ఎకరానికి ఒక ప్యాకెట్ వేసినారు.
ఎకరకు ఒక ప్యాకెట్
సహజంగా అయితే మీరు భూమిలో భూసారం తక్కువ అయ్యి పంట దిగుబడి వలన ఎక్కువగా బోర్ నీళ్ళు వాడడం వలన భూమిలో బలం తక్కువ అయ్యి మీరు ఎకరానికి ఒక ప్యాకెట్ వేసుకున్నారు.
అవడం వల్ల ఒక ప్యాకెట్ వేసుకోవాలి,
సహజంగా ఎకరానికి ఒక ప్యాకెట్ వచ్చేసి ఎకరన్నరకు వరకు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మేము ఇది ఎకరం కూడా వేసాం. భూమి
బలమైన భూములు అయితే ఎకరానికి రెండు ఎకరాలకి ఎకరాకు ఒకటి, 2 ఎకరాలకు కూడా ఒకటి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు పంట దిగుబడి ఎంత మాత్రం రావచ్చు అంటున్నారు?
35 దాకా పైన వస్తుంది, 40 దాకా రావచ్చు.
35 నుంచి 40 లోపల అట్లా 40 వరకు రావచ్చు అనుకున్నాం. రైతు సోదరులకి అందరూ వేయమని చెప్తారా?
అందుకే ఈ avanisudhi వల్ల చాలా ఉపయోగం ఉంది.
తోట
పంట కూడా భూమి కూడా రుతువుగా మారుతుంది, పంట కాండ కూడా వస్తుంది, చెట్టు బాగానే ఉంది,
బాగానే ఉంది. సౌడు భూమిలో వేసినప్పుడు బాగానే ఉంటుంది.
బాగానే వస్తుంది.
ఓకేనా? ఇది చూసినారా సోదరులారా, రైతు సోదరులకు విజ్ఞప్తి. ప్రతి ఒక్క రైతుకు మనం చేసుకున్నది ఏమిటప్ప అంటే, ప్రతి ఒక్క రైతుకి మనం చేయాల్సింది వేసిన రైతు ఇంకో పక్క రైతు కూడా చెప్పాలని మేము మనవి చేసుకుంటున్నాము. ఇది వేయడం వలన సారవంతమైన భూమిని పెంచుతుంది, వానపాముల బలాన్ని పెంచుతుంది, భూసారాన్ని పెంచుతుంది. దీనికి వేయడం వలన రసాయనిక ఎరువులు వచ్చేసి వాడడం తక్కువ అవుతుంది, భూమి బలం ఏర్పడుతుంది.
చెట్టు కూడా బాగా తక్కువ తక్కువ.
అందువలన మీకు రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ వేయాలని మేము కోరుకుంటున్నాం. ఉండు సమయం అంటే వాళ్ళు కూడా అందరూ.